జై జనసేన!
జై జనసేన!
జనసేన!
జై జనసేన!
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! జై జనసేన!
జై జనసేన!
కూటమి వర్ధిల్లాలి!
వర్ధిల్లాలి!
కూటమి వర్ధిల్లాలి!
వర్ధిల్లాలి!
కూటమి వర్ధిల్లాలి!
వర్ధిల్లాలి!
పీడ విరగడ ఏడాది, సుపరిపాలన మొదలై ఏడాది, పీడ విరగడ ఏడాది, సుపరిపాలన మొదలై ఏడాది. జై జనసేన! జై కూటమి! జై పవన్ కళ్యాణ్! జై చంద్రబాబు! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! జై కూటమి!
జై కూటమి!
కూటమి నాయకత్వం!
వర్ధిల్లాలి!
కూటమి నాయకత్వం!
వర్ధిల్లాలి!
అందుకేనా? అందుకే లేకపోతే జై జనసేన! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! కూటమి నాయకత్వం! చంద్రబాబు నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! జై జనసేన!
కుదరదు కుదరదు ఉండాలి మళ్ళీ ఉండాలి.
జై బాబు ఏనా నకుల్ నకుల్ ఇది అగ్గిరా అది ఒకసారి తీసుకోండి.
నమస్కారం. కడప జిల్లా ప్రజలందరికీ, కడప నగర ప్రజలందరికీ కూడా ఈరోజు పండుగ రోజు జూన్ 4. ఈ జూన్ 4 రోజున గత సంవత్సరం ఎన్నికల ఫలితాలు వచ్చాయి. కూటమి విజయ దుందుబి మోగించింది. ఆ విజయ దుందుబి మోగడంతో ఈ యొక్క రాక్షస, వికృత, అరాచక, విధ్వంసకర పాలనని గత 5 ఏళ్లు ప్రజలు భరించారు. అలాగే వ్యవస్థలన్నీ కూడా కుప్పకూలినాయి. వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యం చేసినటువంటి జగన్ రెడ్డి పాలన నుంచి ఈ మనమంతా కూడా విముక్తి అయ్యి ఈ రోజుకి సంవత్సరం అయింది. ఈ రోజుకి పీడ విరగడై ఏడాది అయింది. అలాగే సుపరిపాలన మొదలై ఏడాది అయింది అన్నటువంటి పిలుపుతో మా నాయకుడు కార్యక్రమాన్ని ఈరోజు పిలుపునిచ్చారు. మా నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు, ఆయన యొక్క ఆశయాల సిద్ధాంతాల మేరకు మేమంతా కూడా ఆయన అడుగుజాడలో నడుస్తున్నాం. ఇవాళ ఉదయం అంతా కూడా రంగవల్లులన్నీ తీర్చుకొని, ముగ్గులు వేసుకొని, గొబ్బెమ్మలు పెట్టుకొని మేము సంక్రాంతి పండుగలాగా ఉదయం చేసుకుంటున్నాం. అలాగే ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రజలందరూ కూడా ఈరోజు పండుగలాగా చేసుకోవాలని పిలుపునిస్తున్నాం. అలాగే సాయంత్రం దీపాలతో అలంకరించుకొని, అలాగే పటాసులు కూడా పేల్చి మా ఆనందాన్ని, నరకాసుర వధని ఏ విధంగా మనమంతా పండుగలాగా సెలబ్రేట్ చేసుకున్నామో అలాగే ఇవాళ దీపావళి పండుగ కూడా చేసుకోమని మా నాయకుడు పిలుపునివ్వడంతో ఈరోజు మొత్తం కూడా పండుగ చేసుకుంటూ ఈ ఏడాదిలో ఏ విధమైన సుపరిపాలన అందించాం, పారదర్శకమైన పాలన, అలాగే జవాబుదారీ పాలన అందించినటువంటి నాయకుడు మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు. ముఖ్యంగా మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా కొత్త పుంతలు తొక్కిస్తూ తన మంత్రిత్వ శాఖలన్నీ కూడా జవాబుదారీతనంతో పనిచేసేలాగా ఐఏఎస్లు మొత్తం అందరినీ కూడా పరిగెత్తిస్తూ 13,386 గ్రామ పంచాయతీల్లో ఒకే రోజు గ్రామసభ పెట్టి ప్రపంచ రికార్డు చేసినటువంటి వ్యక్తి మా నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు. అలాగే ఇవాళ కేంద్ర నిధులన్నీ కూడా పంచాయతీరాజుకు వస్తున్నాయంటే దానికి కారణం మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఇవాళ అలాగే ప్రతి గ్రామం కూడా పల్లెబాట పడదాం, పల్లె పండుగ చేసుకుందామని గ్రామ స్వరాజ్యంతోనే, నిజమైనటువంటి గ్రామ స్వరాజ్యంతోనే దేశం బాగుపడుతుంది. దేశం సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళుగా ఈ సమాజం, ఈ రాష్ట్రం, దేశం బాగుండాలంటే ఖచ్చితంగా గ్రామాలు బాగుండాలని మా నాయకుడు అదే పనిగా గ్రామ స్వరాజ్యం కోసమే పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి తీసుకున్నారు. దాన్ని నిజం చేసి చూపిస్తున్నారు. దాని కలలను సాకారం చేస్తున్నారు మా నాయకుడు. అందుకే గాంధీజీ కలలు కన్నటువంటి గ్రామ స్వరాజ్యం మా నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారితోనే సాధ్యమవుతుందని మీకు ఈ విధంగా తెలియజేస్తూ ఈ రోజుని ప్రతి ఒక్కరు కూడా పండుగలాగా చేసుకుంటూ పీడ విరగడయింది. ఆ యొక్క నరకాసురుడు అయినటువంటి జగన్ రెడ్డి పాలన అంతమై ఇప్పటికి ఏడాదయింది, పీడ విరగడై ఏడాదయింది. అలాగే సుపరిపాలన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నరేంద్ర మోడీ గారి యొక్క ఆశీస్సులతో, నరేంద్ర మోడీ గారు ఈరోజు ప్రపంచ గురువు, విశ్వ గురువు. ఆయన ఈరోజు మన భారతదేశాన్ని ప్రపంచ పటంలో అత్యున్నతమైనటువంటి బలమైనటువంటి దేశంగా ఆయన నిలబెడుతున్నాడు. అటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మనం పనిచేయడం, మన కూటమి ఉండడం మన అదృష్టంగా భావిస్తూ ఆయన యొక్క ఆశీస్సులు మన రాష్ట్రం పైన, ఎందుకంటే అమరావతి, పోలవరం ఇవన్నీ కూడా మనకు నరేంద్ర మోడీ గారి ఆశీస్సులు ఉంటేనే జరుగుతాయి కాబట్టి ఆయన ఆశీస్సులతో, అలాగే మంచి మేధావి, అనుభవం గల వ్యక్తి, 74 సంవత్సరాల వయసులో కూడా నవ యువకుడులాగా పనిచేస్తున్నటువంటి మన గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో, నాయకత్వంలో మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారి ఆశయాల సిద్ధాంతాల కోసం ఈ కూటమి పనిచేస్తుంది. ఖచ్చితంగా రాష్ట్రానికి దిశ దిక్సూచి చూసినటువంటి నాయకుడు మా పవన్ కళ్యాణ్ గారు, మా నాయకుడు మాత్రమే తెలియజేస్తూ, అలాగే ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలు, మన కడప నగర ప్రజలు, కడప జిల్లా ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోజుని మనం పండుగలాగా చేసుకుందాం. ఈ పీడ విరగడ ఏడాది అయినట్టు నాడు సుపరిపాలన మొదలై ఏడాది అయింది. ఇంకా 4 ఏళ్లు బ్రహ్మాండంగా చేస్తూ రాబోయే 15 సంవత్సరాలు కూడా ఈ కూటమి ప్రభుత్వమే ఉండేలాగా మేము పరిపాలన అందిస్తాం, జవాబుదారీగా ఉంటాం. మీ సేవలోనే, ప్రజా సేవలోనే కూటమి ఉంటుంది, పవన్ కళ్యాణ్ గారు ఉంటారని మరొకసారి తెలియజేస్తూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై జనసేన!
జై జనసేన!
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
జై జనసేన!
జై జనసేన!